తెలంగాణ ప్రజా ప్రభుత్వ రెండేళ్ల పరిపాలన ప్రజాపాలన విజయోత్సవ సభను విజయవంతం చేసేందుకు ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ శ్రేణులు కృషి చేయాలని రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మంగళవారం Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయం ప్రజా సేవా భవన్లో ఆయన పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సీఎం ఆదిలాబాద్ పర్యటనకు సంబంధించి శ్రేణులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుల అభ్యర్థుల గెలుపుకు అంతా కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లపూల నర్సయ్య, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, మాజీ ఎంపీ సోయం బాపురావు, ఆదిలాబాద్ బోత్, ఆసిఫాబాద్, నిర్మల్ అసెంబ్లీ ఇన్ఛార్జీలు కంది శ్రీనివాసరెడ్డి, ఆడే గజేందర్, శ్యామ్ నాయక్, శ్రీహరిరావు, ముడుపు దామోదర్ రెడ్డి, మాజీ డీసీసీ అధ్యక్షుడు సాజిద్ ఖాన్, గోకా గణేష్ రెడ్డి, బోరంచు శ్రీకాంత్ రెడ్డి, గండ్రత్ సుజాత, యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా విభాగం కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందుకని మళ్ళీ నేను మిస్ అయితే మళ్ళీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంలో ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం తొమ్మిదో తారీఖు ఉంది కాబట్టి సో అందులో విజయోత్సవాలు చేస్తున్నాం. ఈ విజయోత్సవాల కారణం కూడా ఏంటంటే రెండు కారణాలు. వాస్తవంగా మళ్ళీ మిగతా విషయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వాన్నంగా చేసిపోయినా కూడా చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాం. ఇది మనం ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షాల వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు, ప్రజలను తప్పుదో పట్టిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి జిల్లాలో, ప్రతి ఉమ్మడి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా రాష్ట్ర అంటే పార్టీ యొక్క ప్రతిష్టను పెంచే విధంగా ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చెప్పుకోవడం వల్ల జరుగుతున్న స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఇది ఉపయోగమవుతుంది. డిసెంబర్ ఎనిమిది తొమ్మిదో తారీఖున అయితే రైజింగ్ తెలంగాణ రెండు వేల నలభై ఏడు ఉందో అది కూడా మంచి కార్యక్రమం. రాష్ట్ర భవిష్యత్తును ఏ విధంగా తీర్చిదిద్దాలి, రాష్ట్ర ఆదాయాన్ని గణనీయంగా అంటే వన్ ట్రిలియన్ ఎకానమీ, ట్రిలియన్ అంటే లక్ష కోట్లు, అది టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్, రెండు కోట్ల డెబ్బై లక్షల కోట్ల కోట్లు అంటే పదహైదు అంకెలు. ఇది ప్రణాళిక. సో దానికి ఒక దిశ నిర్ద దిశ నిర్దేశం చేసే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. సో ఇది ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. రా జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు కూడా ప్రతి జిల్లాలో చేయడం వలన ప్రజలకు ఒక సందేశం సంకేతం ఇచ్చినట్టు. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కూడా కొంతవరకు దోహదం.